హలో అందరికీ, ఎప్పటిలాగే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. వీడియో చూసిన వెంటనే మీకు అర్థమైపోతుంది. పసుపు చూపిస్తున్నాను అన్న వెంటనే ఎవరైనా ఈజీగా చెప్పేయవచ్చు. గడపకి పసుపుతో అలంకరించి ఎలా తయారు చేసుకోబోతున్నానో చూపించబోతున్నాను చెప్పి. సో నేను కూడా అలా చేస్తున్నాను అనమాట. ప్రతి ఇళ్లలోనూ ఇదైతే కన్ఫామ్గా అయితే ఉంటుంది. మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే మాత్రం మన ద్వారలక్ష్మిని నీట్గా శుభ్రపరచుకొని ఇలాగా పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవడం ప్రతి ఇళ్లలో ఉండేదే. సో నేను అదే విధంగా ఈజీగా అండ్ అలాగే నీట్గా చూసిన వెంటనే లక్ష్మీ కళ ఉట్టి పడేలాగా ఎలా తయారు చేసుకోవచ్చు గడపని అని చెప్పి ఈరోజు అయితే వీడియో చేశాను అనమాట. జనరల్గా తెలుగు సాంప్రదాయ ప్రకారం ఎందరి ఇళ్లలోనే ఇదైతే పాటిస్తారు, గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా అలంకరించుకోవడం అనమాట. మనకి డైలీ రొటీన్స్లో ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగే గడపను కూడా మనం అంతే జాగ్రత్తగా క్లీన్ చేసుకుంటాము. అండ్ ఇలా చేయడం ద్వారా మనకి లక్ష్మీ కటాక్షం ఉంటుందని, గడపని ఎవరైతే బాగా నీట్గా ఉంచుకుంటారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి అయితే అంటూ ఉంటారు. అండ్ పసుపు రాయడానికి గల సైంటిఫిక్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయి. అలాగే మన పాతకాలంలో చెప్పిన ఆ రీజన్స్ కూడా అయితే ఉన్నాయి. సో దేనికైనా సరే టూ సైడ్స్ ఉంటుంది, ఏ కాయిన్కైనా టూ సైడ్స్ ఉండేటట్టే. సో ఏ పని చేసినా మనం దానికి సైంటిఫిక్ రీజన్ ఎంత ఉంటుందో పురాణాల్లో చెప్పిన ప్రకారం రీజన్ కూడా అంతే ఉంటుంది. ఏ ఇంటి గడప అయితే లక్ష్మీ కళ వచ్చేంత నిండుగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉంటారని చెప్పి మన పెద్దలైతే చెప్తుంటారు. అదొక రీజన్. సైంటిఫిక్ రీజన్గా మనం చూసుకుంటే పసుపు అనేది యాంటీబయోటిక్స్. సో మనము గడపకు గనక పసుపు రాసినట్టయితే ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు చేరుకోవన్నది ఇంకొక సైంటిఫిక్ రీజన్ అనమాట. పాతకాలంలో గడపలకి ఎటువంటి పెయింట్స్ ఉండేవి కాదు, ఓన్లీ పసుపుతో కానీ అలంకరించుకొని ఇలా అయితే చేసేవారు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి అప్పట్లో పాములు, నెక్స్ట్ మనకి తేళ్ళు, ఇలా రకరకాల క్రిమికీటకాలు ఏవైతే ఉంటాయో అవి విషపూరితమైనవి ఏవైతే ఉంటాయో అవి ఇంట్లోకి ఎంటర్ అవ్వకుండా ఇలా పసుపు రాస్తే పసుపు ఆ స్మెల్కి అవి లోపలికి ఎంటర్ అవ్వకుండా ఉంటాయని చెప్పి ఖచ్చితంగా అందరి ఇళ్ళలోని పసుపు అయితే గడపలకి ఖచ్చితంగా ఉండేది. అండ్ ఇప్పుడు ఆ ట్రెడిషన్ అయితే కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా పెయింట్స్ వేసుకొని పెయింట్తో ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నారనమాట. సో అలా అది పర్మనెంట్ సొల్యూషన్ కింద అని అనుకుంటున్నారు కానీ బట్ ఈ విధంగా పసుపు రాయడం వెనక ఇంత సైంటిఫిక్ రీజన్ అయితే ఉంది. ఆ రీజన్ కోసమైనా సరే మన ఇళ్ళల్లో ఎప్పుడు కూడా మనం పెయింట్ వేసినప్పటికీ పసుపుతో చక్కగా ఇలా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం ద్వారా మనకి ఇంట్లోకి ఏవైనా సరే అంత ఫాస్ట్గా ఎంటర్ అవ్వు. లైక్ స్నేక్స్ ఉన్నా ఇంకేవైనా ఉన్నా సరే ఇంట్లోకి అయితే రావు. వాటి నుంచి మనం ఈ విధంగా అయితే కొంత ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే చాలామందికి నమ్మకం, ఇంటిని ఎంత శుభ్రంగా అయితే చేసుకుంటామో ద్వారలక్ష్మిని అంత శుభ్రంగా చేసుకుంటే ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలు ఉంటాయని చెప్పి. సో అదే విధంగా నేను కూడా రోజు క్లీన్ చేస్తానన్నమాట. సో ఈ రోజు అయితే నాకు వీడియో తీసి మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. నేనైతే ఈ రంగోలీ స్టెన్సిల్స్ రూపా స్టెన్సిల్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కైనా కాంటాక్ట్ అయ్యి మీరు ఇవి పర్చేస్ చేసుకోవచ్చు. లేకపోతే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు వాళ్ళని అలా అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఉండడం వల్ల నాకైతే చాలా ఈజీగా హెల్ప్ అయింది అండ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసిన వెంటనే లక్ష్మీ కళ ఉట్టి పడేలా వచ్చిందనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి.